ఇంత దారుణంగా ఉంటే ఈవిడంట ఈవిడ కొడుకుని పెట్టుకొని ఎక్కడో బెంగళూరులో ఉంది. భర్తని రానివ్వదు, భర్తని ప్రేమగా చూడదు, భర్తకి మంచి పోషణ ఉన్న ఫుడ్ పెట్టదు, వాడిచ్చే జీతం కావాలి, వాడు కొన్న ఇల్లు కావాలి, వాడున్న బంగారం కావాలి, అత్తమామ ఇంటికి రాకూడదు. అన్నీ ఇలా గిరికేసుకున్న ఆడవాళ్ళకి భగవంతుడు ఎటువంటి శిక్ష వేస్తారండి? అంటే మాట్లాడుతున్నా అతను మంచోడని చెప్పట్లా. ఒకవేళ అతను మంచోడు కాదు, చెడ్డోడే, ఎద్దవా, లేకపోతే తాగుబోతాడో, లేకపోతే ఇద్దరు ముగ్గురిని పెట్టుకుని మెయింటైన్ చేస్తున్నాడు, కానీ భర్తే కదా. ఇవన్నీ వాడి నుంచి తీసుకుంటున్నప్పుడు కొంచెం భరించాలి కదా అటువంటి వాడైనప్పటికీ. కానీ అటువంటి అలవాట్లే లేనివాడు, అప్పుడు ఇంకెంత బాగా చూసుకోవాలి.
నా మనవడికి కూడానమ్మా, నేను నసరాపేటలోనే రమాదేవి గారు, రమారాణి గారు అని ఆమె బ్రాహ్మిన్స్, ఆమె మాకు ఫ్యామిలీ డాక్టరు. వాళ్ళ ఇంటి దగ్గర, డాక్టర్ గారి ఇంటి దగ్గరే మేము కొన్ని రోజులు అదే రెంట్కి ఉన్నాము. ఆమె మాకు బాగా తెలుసు. మా అమ్మాయికి అక్కడే
ఏం చేశారు మనవడికి?
మనవడికి కాన్పుకి వస్తే నేనే చూసి హాస్పిటల్లో జాయిన్ చేసి అప్పుడు నసరాపేటలోనే డెలివరీ చేసి 8 రోజులు 9 రోజులు ఉంచుకున్నాక కారు ఇచ్చి, కోడల్నిచ్చి, ఇయ్యంకుడు నేపరాలనిచ్చి మాచర్లో పంపించానమ్మ.
ఇక్కడే డెలివరీ చేశారు. మనవడికి ఏం కొనిపెట్టారు మీరు?
2 సవర్లు బంగారం చేపించాను, బ్రాస్లెట్ ఒక సెవరి, మురుగులని గాజుల్లాగుంటాయి మగపిల్లలకి, అవి నాకు ఇష్టమని నా మనోడికి మొలతాడు
అన్నీ చేపించుకున్నారు, అన్ని సమస్తం మీరే చేపించుకున్నారు.
చేపించానమ్మ.
ఈవిడకు కూడా ఒక సంవత్సరం క్రితం గాజులు కూడా పెట్టారు
గాజులు 6 సవర్లు పెట్టి గాజులు చేపించాను. నా నక్లీస్ మీద ఉన్న దిద్దులకి కొంచెం జాలర వచ్చిందని నేను పెద్ద వయసు అని చెప్పి నువ్వే పెట్టుకోమ్మా, నా కూతురుకు ఉన్నాయి, ఆడపిల్లవు కాబట్టి అవి కూడా ఇచ్చానమ్మా.
అని అవి కూడా ఇచ్చారు. ఇంత ఇదిగా చూస్తున్నా మీరు ఇచ్చినవన్నీ తీసుకుంటుంది కానీ మిమ్మల్ని ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వట్ల. అదే రకంగా ఆ అబ్బాయి ఇచ్చిన ఇల్లు, వాకిలి, బంగారం, డబ్బులు అన్నీ తీసుకుంటుంది కానీ వాడికి సరైన తిండి పెట్టట్లా, వాడిని పక్కకు కూడా రానివ్వట్లేదట, వాడిని తాకనివ్వట్లేదట.
రానివ్వదమ్మా, రానివ్వదు.
ఈ రోగం అంటువ్యాధని బిడ్డను కూడా తాకనివ్వట్లేదంట. వాడి బాధ ఒకే ఇంట్లో ఉండి బిడ్డని తాకనివ్వకపోతే, ఆ భార్య బిడ్డ కలిపి ఒక గదిలోకి వెళ్ళిపోతుంటే వీడికి తిండి పెట్టకపోతే వాడికి ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆలోచించి రోగం ఇంకా పెరిగిపోతుంది.
అది 10 మందికి చూపించి నేను ఇతనికి రోగం ఉంటే నేను ఎలా ఉండాలి, కాపురం ఎలాగ చెయ్యాలని చూపించటానికి ఆ ప్లానింగ్ గీసిందమ్మా.